ఈ జ్యూస్ని తయారు చేసుకోవటానికి మనకు 2 యాపిల్ పండ్లు, ఒక క్యారెట్, ఒక బీట్రూట్, ఒక లెమన్. లెమన్ పూర్తిగా అవసరం లేదు, కొద్దిగా చాలు. ఇప్పుడు యాపిల్ పండుని, బీట్రూట్ని, క్యారెట్ని సన్నటి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. లెమన్ కూడా ముక్కలు కట్ చేయాలి, కానీ లెమన్ని మనం లెమన్ జ్యూస్ మాదిరి 2 స్పూన్లు జ్యూస్ మాత్రమే మిక్సీలో వేస్తాము. సో మిగిలిన ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఈ ముక్కలన్నిటిని ఇప్పుడు మనం మిక్సీలో వేసి ఒక గ్లాస్ నీళ్ళు కూడా పోయాలి. ఇలా మిక్సీ పట్టి తీసిన రసాన్ని మీకు కావాలంటే మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మీరు అలా కూడా తాగొచ్చు. కొంతమందికి అలా తాగడం ఇష్టం లేనప్పుడు మీరు ఫిల్టర్ చేసుకుంటే.